Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ కమ్మనైన kakarakaya karam podi. నేను చెప్పిన విధంగా టిప్స్ పాటిస్తూ చేస్తే ఏమాత్రం చేదు లేకుండా కమ్మనైన కారం పొడి తయారు చేసుకోవచ్చు. మరి ఈ కాకరకాయ అంటే ఇష్టం లేని వారికి కూడా ఇలా చేదు లేకుండా చేసి పెడితే కమ్మగా తినేస్తారు. చాలామంది కాకరకాయ అంటే చేదుగా ఉంటుంది అని తినడం మానేస్తారు. నిజానికి నేను వీడియోలో చూపించిన విధంగా చేసి పెట్టండి. కాకరకాయ అంటే ఏమాత్రం ఇష్టం లేని వారు కూడా చాలా చక్కగా తినేస్తారు. ఇక జన్మలో కాకరకాయ రెసిపీని వదిలిపెట్టరంటే నమ్మండి, మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని అడుగుతారు. మరి ఇంత కమ్మనైన kakarakaya karam పొడిని ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? మరి ఈ పొడికి నేను ఇక్కడ కాకరకాయలని కేజీ వరకు తీసుకున్నాను. చక్కగా శుభ్రంగా కడుక్కొని ఇలా చక్రాల మాదిరిగా ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఇలా కా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ రంగులోకి రాగానే సన్నని మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కాకరకాయలు చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా ఈ రంగులోకి రాగానే తీసేసుకొని మరొకసారి కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకుందాము. ఇలా సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకొని ఇలా మిగతా కాకరకాయ ముక్కల్ని అన్నీ ఇదే రంగులోకి వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు చుంచితే ఇలా విరిగిపోవాలి, రెండు ముక్కలుగా విరిగిపోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వేరొక ప్యాన్ పెట్టి ఒక గుప్పెడు పల్లీలు ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ లేకుండా. ఇలా మిక్సీ జార్లోకి తీసుకోవాలి పల్లీలను. ఆ తర్వాత ఒక గుప్పెడు నువ్వుల్ని కూడా సన్నని మంట మీద ఇలా గోల్డెన్ రంగులోకి వచ్చేటట్టు వేయించుకొని అవి కూడా మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే జార్లోకి ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బలు, టూ టేబుల్ స్పూన్ కారము, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని దీనిని కూడా మెత్తని పౌడర్ లాగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు చల్లారాయి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకును, ఫ్రై చేసుకున్న కరివేపాకును, అదేవిధంగా వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, కారము మిక్సీ పట్టుకున్నాం కదా, దీనిని కూడా ఈ కాకరకాయ ముక్కల్లోకి వేసుకొని అదేవిధంగా మెత్తని పౌడర్ లాగా పల్లీలు, నువ్వులని మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకొని ఇవన్నీ బాగా కాకరకాయ ముక్కకి పట్టేటట్టుగా ఇలా వీడియోలో చూపించిన విధంగా మీకు వీలైనంత గట్టిగా నలపాలి. కాకరకాయ ముక్కల్ని పౌడర్ లాగా చేసుకోవాలి. నిజంగా కాకరకాయ అంటే చేదు అని భయపడే వారికి ఒకసారి ఇలా చేసి పెట్టి తినిపించండి. కాకరకాయ అంటే జన్మలో మళ్ళీ వదర వదిలిపెట్టారంటే నమ్మండి. ఇలా మీకు వీలైనంత మట్టుకి కాకరకాయను ఇలా వీడియోలో చూపించిన విధంగా పౌడర్ లాగా చేసుకోవాలి. కాకరకాయ ముక్కల్ని సన్నని మంట మీద ఫ్రై చేసినప్పుడే ఇలా మనం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారము, అదేవిధంగా పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. మీ టేస్ట్కు తగ్గట్టు కారం వేసుకోండి. నాకైతే ఇక్కడ ముందుగా వేసిన కారం సరిపోలేదు, అందుకని నేను మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా కాకరకాయ కారం పొడి రెడీ అయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కమ్మనైన కాకరకాయ, అది చేదు లేకుండా ఉండే కాకరకాయ కారం పొడి రెడీ. మరి ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. అలాగే పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరో సరికొత్త వంటతో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా మరి.